హాయ్ ఫ్రెండ్స్, సరదాగా సండే మేమైతే పిక్నిక్ వెళ్ళినాం ఫ్రెండ్స్. చూడండి మా ఫ్రెండ్స్, ఆమె పేరు శ్రావణి, హాయ్ చెప్తుంది ఫ్రెండ్స్ మీకోసం. ఈమె వచ్చేసి మౌనిక, తను కూడా హాయ్ చెప్తుంది. వాళ్ళు చాలా మెల్లగా హాయ్ హాయ్ అని చెప్తున్నారు, గట్టిగా చెప్పమని నేను అంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్. వాళ్ళు ఏమో వెజిటేబుల్ కట్ చేస్తున్నారు వంట కోసము. మా బాబు కూడా హాయ్ చెప్తున్నారు, పాప వాళ్ళ పిల్లలు కూడా హాయ్ అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఓకేనా. ఊకే ఇంట్లోనే ఉంటే ఏం టైం పాస్ అవుతలేదని ఇలా బయటకి అయితే వచ్చినాం ఫ్రెండ్స్, ఎంజాయ్ చేయడం కోసం అయితే. ఓకేనా. నేనైతే వంట చేయడం స్టార్ట్ చేసిన. నాకేమో రైస్ వండమని చెప్పారు. వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నాను. పచ్చిమిర్చి అండ్ క్యారెట్ ముక్కలు వేసిన, ఉల్లిగడ్డలు బాగా ఏం కూరగాయలు వేయట్లేదు, పిల్లలు తినమని అంటారు. ఒక క్యారెట్ వేసినాము. క్యారెట్ వేసి ఆయిల్ వేసిన, ఆల్రెడీ వేసి క్యారెట్ పచ్చిమిర్చి మసాలా దినుసులు వేసిన ఫ్రెండ్స్. ఓకేనా. బయటికి వెళ్ళినా కూడా వంట సెక్షన్ మనకే ఇచ్చిళ్ళు ఫ్రెండ్స్, కాబట్టి ఇక చేయక తప్పదు కాబట్టి వాళ్ళ కోసం నేనైతే రైస్ చేయడం స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. ఓకేనా. ఇక ఫ్రెండ్ వాళ్ళేమో వాళ్ళు ఎప్పుడు వెజిటేబుల్ కట్ చేయడానికి తీసేసుకుంటారు. వాళ్ళు వెజిటేబుల్ కట్ చేస్తున్నారు. వాళ్ళు కట్ చేస్తుంటే నేను వంట స్టార్ట్ చేస్తున్నా. అప్పటికే టైం లేట్ అయిపోయింది, 1 అవుతుంది. వంట అయిపోయేసరికి 2 అయ్యింది. చూడండి అక్కడి నుంచి వస్తున్న అన్నయ్య అయితే మటన్ కర్రీ చేస్తాడు. అతను మటన్ కర్రీ చేశాడు, నేను వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నా ఫ్రెండ్స్. కొత్తిమీర అండ్ పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు ఫ్రెండ్ వాళ్ళు కట్ చేస్తే నేను వంట స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. ఓకేనా. పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటున్నారు. నేను 6 గ్లాసుల రైస్కి 6 గ్లాసుల నీళ్ళు వేసుకుంటున్నాను. ఎక్స్ట్రాగా ఇంకా 4 గ్లాసులు వేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్. అట్లా వేసేసుకుంటే అన్నం పొడి పొడిగా వచ్చేసింది. మా ఫ్రెండ్ వాటర్ అందిస్తుంటే నేనైతే వంట చేస్తున్నాను. రైస్లో నీళ్ళు వేసుకుంటున్నాను ఎసరు రావడం కోసం. చూడండి కట్ చేసి పెట్టారు వాళ్ళు ఫ్రెండ్స్ వాళ్ళైతే ఆనియన్ ముక్కలు. పక్క పంటి అన్నయ్య ఇంకో పొయ్యి స్టార్ట్ చేస్తున్నారు, త్వర త్వరగా వంట కావాలనేసి. వంట కావాలని చెప్పేసి మటన్ కర్రీ కోసం, మటన్ కర్రీ ఉడకడం కోసం చాలా లేట్ అవుతుంది కాబట్టి ఇప్పటికే లేట్ అయిపోయిందని అన్నయ్య ఇంకో పొయ్యి అయితే స్టార్ట్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఓకేనా. ఆ పొయ్యి స్టార్ట్ చేస్తున్నారు అన్నయ్య అయితే. నేను
ఫ్రెండ్స్ ఈ విధంగా కార్తీక మాసం కాబట్టి మంచి చలి చలి ఉన్న రోజుల్లో బయటకు వచ్చి ఈ విధంగా మనం ఎంజాయ్ చేస్తే, మన దోస్తులతో ఎంజాయ్ చేస్తే ఆ కిక్కే వేరుగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని చేసినా కానీ మన దోస్తులతో ఉన్న ఎంజాయ్మెంటే వేరు. ఈ విధంగా బయటకు వచ్చేసి మేము ఎంజాయ్ చేయడానికి వచ్చినాము. చూడండి ఫ్రెండ్స్, ఆ విధంగా మా ఫ్రెండ్స్ అక్కడ ముచ్చట పెట్టుకుంటున్నారు. ఇంకో ఫ్రెండ్ ఏం చేస్తున్నాడు, వంట నలుబీమ పాకం చేసినట్టు వంట చేస్తున్నాడు. మటన్ స్టార్ట్ అయింది.
మంచి మటన్ ప్లస్ మన బగారా రైస్, జీరా రైస్ ఈ విధంగా చేసుకున్నట్లయితే ఫ్రెండ్స్ బ్రహ్మాండంగా ఉంటుంది. మేము ఇక్కడ మనది ఇక్కడ మాకు దగ్గరలో ఉన్నటువంటి వెంచర్కి వెళ్ళేసి ఈ విధంగా ప్లాన్ చేసుకున్నాం. మీరు కూడా మంచి ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే కార్తీక మాసం ఆ విధంగా బయటికి వెళ్ళాం అనుకోండి చాలా బాగుంటుంది. ఇగో ఇగో ఈయన ఏం చేస్తున్నాడు చూడండి. మొత్తము ఫ్రెండ్స్ ఆయన ఉల్లిగడ్డలు ఆ రకంగా కోయాలి అనే హోటల్ వాళ్ళే చేస్తారు అట్లా, మేము కూడా ట్రై చేద్దాం అని చెప్పేసి మా ఫ్రెండ్ ట్రై చేశాడు ఫ్రెండ్స్. చూడండి ఎంత బ్రహ్మాండంగా కోస్తున్నాడో, ఎంత వయ్యారంగా కోస్తున్నాడో. ఇక వీళ్ళు ఆటలు ఆడుతారు ఫ్రెండ్స్. చిన్నప్పుడు గిల్ల గిరిక ఆడినట్టు ఆడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, అరే ఇప్పుడు ఈ వయసులో ఆడుతున్నారు అంటే ఆ వయసులో ఇంకెంత ఆడుంటారు ఫ్రెండ్స్. అగో దోస్తులు దోస్తులే, మచ్చలేని దోస్తులే, బాగా ఆడుతున్నారు ఫ్రెండ్స్. ఈ విధంగా ఆటలు ఆడుకోవచ్చు. ఎందుకంటే మన చిన్నప్పుడు ఆడుకున్న ఆటలు కదా ఫ్రెండ్స్. ఇక అంతా అయిపోయింది, ఇక కూర్చున్నారు. స్ప్రైట్ బాటిల్ ఓపెన్ చేసిళ్ళు పిల్లలు పెద్దలు అందరు కలిసి కూర్చొని మంచిగా తింటున్నారు. ఇటు సైడ్ <clears throat> rock స్టార్లు కూర్చున్నారు ఫ్రెండ్స్. అవి చూడండి మటను ప్లస్. ఈ విధంగా మేము ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. మీరు కూడా ఎంజాయ్ చేయండి. Subscribe my channel. Thank you.